నెల్లూరు జిల్లా మాస్టర్ ప్లాన్ రూపొందించి అభివృద్ధి చేయబోతున్నట్లు Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy తెలిపారు. వైస్ చైర్మన్ సూర్యతేజ నుడా అధికారులతో మాస్టర్ ప్లాన్ గురించి చర్చించారు. 2041 టార్గెట్ గా నుడా పరిధిలోని పరిశ్రమల స్థాపన, రోడ్లు, డ్రైనేజీ వంటి వినతుల వసతుల కల్పనకు మాస్టర్ ప్లాన్ అవసరం ఉంటుందన్నారు. మాస్టర్ ప్లాన్ ఆధారంగా రింగ్ రోడ్లు, బైపాస్ రోడ్లు, ప్రధాన నీటి సరఫరా పార్కుల అభివృద్ధి వంటి వాటికి పెద్దపీట వేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నుడా పరిధిలోని కమిషనర్లు, కార్పొరేషన్ అధికారులు, సిటీ ప్లానర్ హిమబిందు, నుడా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక మంచి సమావేశం జరిగింది. మా urban నుడా development master plan గురించి దాదాపు 2021లో స్టార్ట్ అయితే ఇప్పుడు దాకా దాని గురించి అసలు జరగలేదు. ఇప్పుడు మాకు మంచి వీసీ గారు ఉన్నారు. అదే రకంగా మా టౌన్ ప్లానింగ్లో మంచి అధికారులు ఉన్నారు, ఇంజనీర్లు మంచి అధికారులు ఉన్నారు. అందుకని వాళ్ళకి మేము అడిగాం, ఇన్ని సంవత్సరాలు ఎందుకు పెండింగ్ పెట్టారు, మీకు ఉండేటువంటి అర్బన్ డెవలప్మెంట్ కోఆర్డినేషన్ లేకనా లేక నెగ్లెన్స్ అని అడిగాం. కొన్ని రాలేదండి, కొన్ని వాళ్ళ అలా కాదు, ముందుగా మాస్టర్ ప్లాన్ అప్లై చేయాలి, ముందు మాస్టర్ ప్లాన్ తయారైతేనే దాంట్లో కూడా మాకు రింగ్ రోడ్ కూడా వచ్చేస్తుంది. అదే రకంగా ఈరోజు మొత్తం జిల్లా మొత్తం 9616 కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంది మన నుడా. ఇప్పుడు ప్రజెంట్ మాస్టర్ ప్లాన్ వచ్చి దాదాపు 1900 చిల్లర ఈరోజు తయారు చేస్తున్నాం. దాదాపు మేము అడిగాం, మా వీసీ గారు చెప్పారు మీకు ఎటువంటి కోఆపరేషన్ కావాలో మేము ఇస్తాం. అదే రకంగా దీంట్లో రైల్వే లైన్ మీరు చూపెట్టలేదు, రైల్వే లైన్ కూడా ఈ పక్క భూమి ఉన్నా ఆ పక్క భూమి ఉన్నా దాటాలంటే అది ఇబ్బంది, అది కూడా చూపిస్తే అది బాగుండు అని చెప్పి మా వీసీ గారు అడగటం కూడా వాళ్ళు అవన్నీ కూడా పాయింట్ రాసుకున్నారు. ఏదైనా కూడా మాస్టర్ ప్లాన్ అనేది ఒక మంచిగా తయారైతే ఎక్కడ మనం మన కంపెనీస్కి స్థలాలు ఇవ్వచ్చు, ఎక్కడ మనకు వచ్చే ఇండస్ట్రీస్కి ఇవ్వచ్చు, ఎక్కడ అభివృద్ధి చేయొచ్చు. ఒకవేళ ఎక్కడ గవర్నమెంట్ స్థలాలు ఎక్కడన్నా ఉంటే ఆ స్థలాల్లో ఎంఏజీ లేఅవుట్లు ఎక్కడ ఇవ్వచ్చు, ఇదంతా కూడా ఒక మాస్టర్ ప్లాన్ ఉంటుందన్నమాట. ఈ మాస్టర్ ప్లాన్ ద్వారా దాదాపు నెల్లూరు బట్ కావలి ఈ రెండు కూడా మేము ప్రభుత్వాన్ని సబ్మిట్ చేయడం జరిగింది. అదే రకంగా మొత్తం వచ్చి 15 మండలాలు, 146 విలేజెస్, వాటితోటి నెల్లూరు, కావలి, ఇటు బుచ్చిరెడ్డిపాళెం, అల్లూరు ఇవన్నీ కూడా కోవూరు అన్నీ కలుస్తాయి.
మొదటి విడతలో మొత్తం 1900 కిలోమీటర్లు చేయబోతున్నాం. ఇదే జరిగితే 3 నెలల్లో ఒక మంచి అర్బన్ డెవలప్మెంట్గా అభివృద్ధి వైపు ఎలా వెళ్ళాలి, ఎక్కడ రోడ్లు, ఎక్కడ రింగ్ రోడ్డు, ఇవన్నీ కూడా మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. మొత్తం మౌలిక సదుపాయాలు, అదే రకంగా వాటిల్లోనే పేదలకు ఇళ్ళు, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. మరి 4 సంవత్సరాలు ఎందుకు లేట్ అయిందో మాకు అర్థం కావట్లే. అంటే నేను అనకూడదు, గత ప్రభుత్వం దీని మీద ఇంట్రెస్ట్ చూపించలేదు, ఇంట్రెస్ట్ చూపించే పరిస్థితిలో కూడా లేదు. 4 సంవత్సరాలు ఆగిందంటే ఇది ఎవరి లోపం? కనీసం వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టే పరిస్థితి లేదు, వాళ్ళతో కోఆర్డినేషన్ లేదు, పూర్తి నెగ్లెన్స్ చేశారు ఈరోజు. అందుకనే మేము వాళ్ళు 3 నెలలు ఇప్పుడు అడిగారు టైం. మేము చెప్పాం మా వీసీ గారు, మేము 4 నెలలు ఇస్తాం, మీరు అర్జెంటుగా పూర్తి చేయండి, ఇది చేయాలి. ఎందుకంటే ఇప్పటికే నెల్లూరు గతంలో నెంబర్ 1 వచ్చాం నుడా, ఇటు నెక్లెస్ రోడ్లు చేయటం కానివ్వండి, అదే రకంగా పార్కులు చేయటం కానివ్వండి, అన్నిట్లో. అదే రకంగా ఈసారి కూడా ఈ మాస్టర్ ప్లాన్ తయారీలో కానివ్వండి, అదే రకంగా ఈ మొత్తం ఈ సబ్మిట్ చేయటంలో కానివ్వండి, ఇండస్ట్రీస్ ఈరోజు మనం మద్రాసు దగ్గరలో ఉన్నాం, అదే రకంగా మనకి ఒక మంచి సముద్ర తీరం ఉంది, ఇవన్నీ కూడా ఇండస్ట్రీస్ పెరిగే అవకాశం ఉంది. దాని తగ్గ కూడా ఎక్కువ ఎంఏజీ లేఅవుట్లు, మాకు ఒక ఐఏఎస్ ఆఫీసరు దీనికి వీసీగా ఉండటం మా అదృష్టం. అదే రకంగా మంచి స్టాఫ్ ఉంది, ఇంకొక కొద్దిమందిగా నియమించుకుంటే ఒక బెస్ట్ కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంది. తప్పకుండా మీ అందరి మద్దతుతో, మంత్రి నారాయణ గారి సహకారంతో ఇది నెంబర్ 1 నూడాగా తయారు చేస్తామని, 4 నెలలంటే దాదాపు 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఈ అర్బన్ డెవలప్మెంట్ 25 సంవత్సరాలు అప్పటి వరకు ఎలా ఉంటుందో నెల్లూరు అది తయారు చేయబోతున్నాం. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ పేరు I love అనేది రావాలి. మేము మా ఊరిని ప్రేమిస్తున్నాం, మా వీధిని ప్రేమిస్తున్నాం అనేది రెండో కాన్సెప్ట్ మాది. అన్నీ పరిశీలించి అన్ని ప్రాంతాలని మా నుడా పరిధిలో ఉన్న జిల్లా ప్రాంతాన్నింటిని కూడా మేము అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మేము అందరం ఉన్నాం. మా వీసీ గారు, మా అధికారులు అందరూ ఉన్నాం. తప్పకుండా జిల్లాని అభివృద్ధిలో నారాయణ గారి నాయకత్వంలో మొత్తం నుడాని నెంబర్ 1గా ఈ రాష్ట్రంలో నిలుస్తామని కూడా మీ అందరి ముందు తెలియజేస్తున్నాం.
పోరాటంలో అలుపెరగని పోరాట యోధులు, ప్రజా సమస్యలపై గలమెత్తే నాయకులు, తనని నమ్ముకున్న వారికి కొండంత అండగా నిలిచే ధైర్యశీలులు, నమ్మిన సిద్ధాంతం కోసం మా అధినేత పవన్ అన్న కోసం ఏ త్యాగానికైనా ముందుండే మా దేవుళ్ళు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు చిత్తలూరి సుందర రామరెడ్డి గారికి, కోటే వెంకటేశ్వర్లు గారికి, నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి, గుండ్లూరు నాగరత్నం యాదవ్ గారికి, మార్కెట్ సురేష్ గారికి, పావుజన్ని శేఖర్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మీ తమ్ముళ్ళు చిత్తూరు రాము, జనసేన పార్టీ 40వ డివిజన్ ఇన్ఛార్జి నెల్లూరు సిటీ మరియు సివి రమణ, జనసేన పార్టీ 24వ డివిజన్ నాయకులు నెల్లూరు రూరల్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.